Hi friends, welcome to my channel. TATA నుంచి మనకు ఒక సూపర్ Notification రిలీజ్ అయిందండి. Data Entry Operator పోస్టులు అనమాట. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి రిక్రూట్ చేసుకుంటారు. ఎలాంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదండి. థర్టీ థౌజండ్ పర్ మంత్ శాలరీతో పాటు మీకు ఫుడ్ అండ్ అకామిడేషన్ కూడా వాళ్ళే ఇస్తారనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇది ఏంటంటే Tata Institute of Social Sciences, Tata వాళ్ళకి రిలేటెడ్ ఉన్న సంస్థ Tata Institute of Social Science. వీళ్ళు మనకు Notification రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ మీరు దీని గురించి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇది ముంబైలో ఉందన్నమాట, వీళ్ళు ఇస్తున్నారండి. ఫస్ట్ మీకు జాబ్ లొకేషన్ కూడా అక్కడే ఉంటుంది. మీ పెర్ఫార్మెన్స్ని బట్టి ఫస్ట్ ఇది ఏంటంటే కాంట్రాక్ట్ బేసిస్లో ఇస్తారు. ఆ తర్వాత maybe extended based on the performance of the candidate, క్లియర్గా ఇస్తున్నారు కదా. సో మీ పెర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తారనమాట. దీనికి applications last date seventh April వరకు మాత్రమే టైం ఉంది. ఎక్కువ టైం లేదు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Chance మిస్ చేసుకోకుండా చూసిన వెంటనే అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా మీకు ఎక్కువ ఏముండదు, ఓన్లీ మెయిల్ పెట్టడమే ఉంటుంది కాబట్టి Chance మిస్ చేసుకోవద్దు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Location of the project and work place వచ్చేసి మధ్యప్రదేశ్. మీరు ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళాలండి, తర్వాత మీకు ఫర్దర్గా మీరు చూసుకోవచ్చు. అండ్ వేకెన్సీ డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే ఏమేం వేకెన్సీస్ ఉన్నాయి, field investigators or interns, civil overseers, civil overseas officers, తర్వాత Data Entry Operators, తర్వాత ఫీల్డ్ కోఆర్డినేటర్. ఈ విధంగా నాలుగు రకాల పోస్టులు ఇస్తున్నారు. ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్స్ చూడండి ఫిఫ్టీ పొజిషన్స్ ఉన్నాయి. తర్వాత సివిల్ ఓవర్సీస్ ఆఫీసర్స్కి టెన్ ఉన్నాయి and data entry operator five ఉన్నాయి, ఫీల్డ్ కోఆర్డినేటర్కి వన్ ఉంది. ఇవన్నీ కూడా డ్యూరేషన్ టూ మంత్స్ పాటు ఇస్తున్నారు. ఆ తర్వాత మీకు ఎక్స్టెండ్ చేస్తామని క్లియర్గా ఇస్తున్నారు. ఇమీడియట్గా జాబ్ కావాలి అనుకునే వాళ్ళకు ఒక మంచి అవకాశం, ఎందుకంటే దీనికి ఎలాంటి ఫీజు కూడా లేదు కాబట్టి అర్జెంట్ అర్జెన్సీని బట్టి మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి రెమ్యూనరేషన్ చూడండి, ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్కి వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుందన్నమాట పర్ మంత్. అదేవిధంగా ఓవర్సీస్ ఆఫీసర్స్కి థర్టీ థౌజండ్, Data Entry ఆపరేటర్కి థర్టీ థౌజండ్, ఫీల్డ్ కోఆర్డినేటర్కి ఫార్టీ థౌజండ్ ఉంటుంది. అయితే ఈ శాలరీతో పాటు మీకు free food and accommodation compulsory వాళ్ళే ఇస్తారనమాట. చూసారా, ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు, will be arranged by C E C S R. So మీకు ఈ శాలరీతో పాటు ఇవి యాడ్ అవుతాయి, ఫుడ్ అండ్ అకామిడేషన్ వాళ్ళే ఇస్తారనమాట. కాబట్టి మంచి ఛాన్స్ అని చెప్పొచ్చండి. ఫస్ట్ ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్ పోస్ట్కి వచ్చేసి మీకు eligibility criteria any graduates in social sciences or science or engineering, మీరు గ్రాడ్యుయేషన్ చేసి సోషల్ సైన్స్లో కానీ, సైన్స్లో కానీ, ఇంజనీరింగ్లో కానీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. ప్రిఫరబ్లీ పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటున్నారు. ఒకవేళ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినా మీకు ప్రిఫరెన్స్ ఉంటుందన్నమాట. Ability to understand field works and household and community survey work. ఒకవేళ మీకు ఫీల్డ్ వర్క్లో కానీ హౌస్ హోల్డ్ ఇవన్నీ అర్థం చేసుకునే ఇది ఉండాలి మీకు. అండర్స్టాండింగ్ ఆన్ ల్యాండ్ ప్రాపర్టీ మార్కెట్స్లో మీకు ఐడియా ఉండాలి. And ability to evaluate household assets మీద ఇవాల్యుయేట్ చేయడానికి మీకు ఉండాలన్నమాట ఐడియా అనేది. Fluent in Hindi speaking and writing. So Hindi compulsory రావాలండి. రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమున్నాయో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా next position civil overseer officer. దీనికి eligibility any graduate in civil engineering or post graduation in science or social science or engineering. So P G కానీ అండ్ సివిల్ ఇంజనీర్స్ కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. మీకు ల్యాండ్ ప్రాపర్టీ మార్కెట్స్లో అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. హౌస్ హోల్డ్ అసెట్స్ మీద ఐడియా ఉండాలి. హిందీ కంపల్సరీ రావాలన్నమాట. రైటింగ్, స్పీకింగ్ స్కిల్స్ ఉండాలి. ఇది కూడా రెస్పాన్సిబిలిటీస్ మీరు చెక్ చేసుకోండి. Data entry operator and analyst పోస్ట్కి మీకు any graduates in science or social science or engineering with అంటున్నారు. అంటే ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు. ప్రాఫిషియన్సీ ఇన్ యూజింగ్ కంప్యూటర్స్, తర్వాత ఎంఎస్ ఆఫీస్ తెలిసి ఉండాలి, వర్డ్, ఎక్సెల్ అలాంటివి, డేటా ఎంట్రీ అప్లికేషన్స్ తెలుసుంటే మీకు చాలన్నమాట. Diploma or certificate in computer అప్లికేషన్స్లో ఏమైనా సర్టిఫికేట్ ఉంటే అది పెట్టొచ్చు. టైపింగ్ స్పీడ్ అనేది minimum thirty words per minute type చేసేలాగా వస్తే చాలు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. అండ్ ఫీల్డ్ కోఆర్డినేటర్కి వచ్చేసి మీకు graduate degree in science or social science or engineering with at least fifty five percent of marks. So ఇందులో కూడా అంతే, ఎనీ గ్రాడ్యుయేషన్, ప్రాఫిషియన్సీ అనేది హిందీలో కంపల్సరీ ఉండాలి. తర్వాత ఇది ఏంటంటే మీకు ability to coordinate with diverse stakeholders and manage administrative aspects of the project. ఆ ప్రాజెక్ట్ గురించి స్టేక్ హోల్డర్స్తో మాట్లాడేలాగా ఉండాలి, కోఆర్డినేషన్ అనమాట. Maintain comprehensive documentation for data intake, processing, analysis and reporting. So data maintain చేయాలి. Strong understanding of social, political and governance aspects మీద మీకు స్ట్రాంగ్ అండర్స్టాండింగ్ స్కిల్స్ ఉండాలి. తర్వాత మల్టీ టాస్కింగ్ వర్క్ ఉంటే వచ్చేలాగా ఉండాలి. రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ మీరు చెక్ చేసుకోండి. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఇంజ ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి అవకాశం ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది అండ్ మీకు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదండి. అప్లికేషన్ ప్రాసెస్ చూడండి. Candidates are requested to send their C V, అంటే మీ రెజ్యూమ్ ఉంటుంది కదా, అది ఈమెయిల్ ఐడికి పంపిస్తే చాలన్నమాట. మీరు ఎలా పోస్ట్ కానీ ఏమీ అవసరం లేదు. ఇక్కడ recruitment dot C E C S R at the rate T I S S dot A C dot in ఈ అప్ ఈ మెయిల్ ఐడికి మీరు పంపిస్తే చాలు మీ రెజ్యూమ్. ఇంకా ఎలా కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. మీకు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదండి. డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. దీనికి జస్ట్ మెయిల్ చేస్తే చాలు. కాబట్టి ఛాన్స్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దండి. ఫస్ట్ అయితే మీరు మెయిల్ అయితే పంపించేయండి. ఎటువంటి ఫీజు లేదు కాబట్టి మెయిల్ పంపించేసేయండి. ఆ తర్వాత మీరు సెలెక్ట్ అయ్యి ఇంటర్వ్యూకి కాల్ వస్తే కనుక అప్పుడు మీరు ఇంటర్వ్యూ అటెండ్ అవుతారా అనేది మీ డెసిషన్. సో మీరు సెవెంత్ ఏప్రిల్ వరకు మాత్రమే టైం ఉంది. ఈలోపే పంపించేయాలి మెయిల్. అండ్ ఆన్లైన్ ఇంటర్వ్యూ కూడా చూడండి, మీకు ఇక్కడ ఆన్లైన్లోనే ఇంటర్వ్యూ చేస్తారు. సో వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు మీకు. ఫోర్టీన్త్ అండ్ ఫిఫ్టీన్త్ ఏప్రిల్లో చేస్తారనమాట. So interested and eligible candidates chance అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి అవకాశం. TATA కంపెనీ మనందరికీ తెలుసు, చాలా పెద్ద సంస్థ. వాళ్ళ రిలేటెడ్ సంస్థ నుంచి మనకి ఇప్పుడు జాబ్ Notification వచ్చింది. మీరు లొకేషన్ గురించి ఆలోచించొద్దు. ఇమ్మీడియట్గా జాబ్ కావాలి అనుకునే వాళ్ళకి మంచి అవకాశం. కాబట్టి Chance మిస్ చేసుకోకుండా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.